అందరికీ నమస్కారం అండి. పొద్దున్నే లేవగానే మనం ఎవరి మొహం అన్నా చూసాము అని అంటే ఆ రోజు ఏదన్నా చెడు జరిగినా, కొంచెం ఏదన్నా అనుకున్న పని జరగకపోయినా గమ్ముని అనేస్తూ ఉంటాం. ఈవేళ లేచిన వేళ ఏంటో ఎవరి మొహం చూసానో అంతా ఇలా దరిద్రంగా జరిగింది, కొంచెంలో మిస్ అయింది, అదృష్టం బాగుండి ఎవరి మొహం చూసానో బాబాయ్ అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటాం. ఎక్కువగా పల్లెటూరులో అయితే ముందే మాట్లాడేస్తారు. ఏదన్నా చిన్న దెబ్బ తగిలినా, ఏదన్నా చిన్న యాక్సిడెంట్ జరిగినా, ఏదన్నా అనుకున్న పని అవ్వకపోయినా, అలాంటిది ఏది జరిగినా కూడా అమ్మో లేచిన వేళ మంచిదైంది, వేళ ఎవరి మొహం చూసావో ఇలా జరిగింది అని గమ్ముని అనేస్తూ ఉంటారు. ఆ మాట తప్ప రైటా అని కూడా కొంచెం కూడా ఆలోచించరు. మనం పొద్దున్నే లేవగానే ఎవరి మొహం చూస్తామండి? మన కుటుంబ సభ్యులనే చూస్తాం. పిల్లలు, భార్య, భర్త, లేదంటే తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ మొహాలు చూసిన తర్వాతే కదా మనం బయటకు వెళ్తాము. లేదంటే భగవంతుడు దేవుడి మొహం చూసుకునే వెళ్తాం. మరి అలా అని మన ఇంట్లో వాళ్ళ మొహాలను చూడడం వల్లే ఇలా జరిగిందని అని మనకు మనమే అని అనుకున్నట్టే కదా. మరి అది ఎంత తప్పండి అలా అనడము. అదేదో జరగాలని అలా ఉంది, లేదంటే మన పొరపాట్ల వల్ల జరగచ్చు, మన అజాగ్రత్త వల్ల జరగచ్చు, ఇంకా వేరే కారణాలు ఏమైనా జరగచ్చు. కానీ ఇంట్లో వాళ్ళ మీద నిందలేసేయడం, అలాగే ఎదుటి వాళ్ళ మీద వాళ్ళ మొహం చూడడం వల్లే ఇలాగయ్యిందని అని తప్పు ఎదటి వాళ్ళ మీద వేసేస్తూ ఉంటా ఉంటాం మనం. అది చాలా తప్పు అనమాట. మీకు ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను. అది విన్నాక అప్పుడు దీనికి ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఒక ఊర్లోనూ ఒక అతను ఉన్నాడు. అయితే ఊరు ప్రజలు అందరూ కూడా అతని మొహం చూశారు అంటే ఆ రోజున ఎవ్వరికీ కూడా అన్నం అనేది దొరికేది కాదంట. ఇంట్లో వండుకున్నా కూడా తినలేని పరిస్థితి అంట. ఆ రోజు మొహం చూసామని అంటే ఇంకా ఆ రోజు ఆ పస్తులు ఉండాల్సిందే ఎవరివైనా సరే. ఉన్నవాళ్ళు తినలేరు, అలాగే లేని వాళ్ళు కూడా తినలేరు. అసలు అంత దరిద్రం మొహం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అతను తిడతా ఉంటారు. పొద్దున్న లేవగానే అతను కనుక బయటకు వచ్చాడు అని అంటే గమ్మున తలుపులు వేసేస్తూ ఉండేవారంట అతని మొహం మీదనే. అమ్మో వీడి మొహం మంచిది కాదు, మనకు అన్నం దొరకదు ఈవేళ అని. అలా ఊరు ప్రజలకు అందరికీ ఆ విషయం పాకుపోయి అతన్ని ప్రతి ఒక్కరూ తిడుతూ ఉండేవారు. వీడు దరిద్రుడు, వీడు అసలు మంచివాడు కాదు, వీడి మొహం చూస్తే మనకి అంత అపశకునమే జరుగుతుంది, మనం తిండి ఉండదు, ఆ వేళ పస్తులు ఉండాలి అని చెప్పేసి అందరూ తిడుతుంటే అలా ఊరంతా తెలిసి తెలిసి మంత్రి గారికి తెలుస్తుంది. మంత్రి గారికి తెలిసి ఈ జనాలు కూడా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఊరు జనాలు చెప్తారు, అతను ఉండడం వల్ల మాకు ఊర్లో మాకు అన్నం కూడా దొరకట్లేదు, అతని మొహం చూస్తూ ఉంటే మాకు ఆ రోజున పస్తులు ఉండాల్సిన పరిస్థితి అవుతుంది, కాబట్టి అతన్ని ఈ ఊరు నుంచి వెళ్ళేసి పంపించేసేయండి అని చెప్పేసి ప్రజలందరూ వెళ్ళి మంత్రి గారికి చెప్తారు. ఆ వార్త మంత్రి గారు వెళ్ళి రాజుగారికి చెప్తారు. మహారాజా, మన ఊర్లో ఇలా ఒక వ్యక్తి మొహం చూస్తుంటే ఆ రోజున ప్రజలు పస్తులు ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, వాళ్ళకి అన్నం కూడా దొరకట్లేదు, ఒకవేళ వండుకుని కంచం ముందు కూర్చుని తిందామని కూర్చున్నా కూడా తినలేకపోతున్నారు, ఏదో ఒక ఆటంకం అనేది వస్తుంది, అతని మొహం అంత మంచిది కాదు, ఊరు నుంచి వెలివేయమని చెప్తున్నారు అని రాజు.
రాజుగారికి మంత్రి చెప్తాడు. అప్పుడు రాజుగారు అంటాడు, ఏంటి ఇదేంటో చాలా విచిత్రంగా ఉందే, అతని మొహం చూస్తే అన్నం తినకపోవడం ఏంటి, ఒకసారి నేను అతన్ని కలవాలి, తీసుకురండి అని అంటాడు. అతన్ని తీసుకొచ్చి రాజుగారి ముందర నించోబెడతారు. అప్పుడు రాజుగారు అడుగుతారు, ఏమయ్యా నీ మొహం చూస్తే ఏంటి ప్రజలందరూ ఈ రకంగా తిడుతున్నారు, నీ మొహం చూస్తే వాళ్ళకి అన్నం దొరకట్లేదు అని అంటున్నారు, నీ మొహం చూస్తే పస్తులు ఉంటున్నామని అంటున్నారు, నిన్ను ఊరు నుండి వెలివేయమని అడుగుతున్నారు, ఏంటి అని చెప్పేసి ఆ మహారాజు అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, మహారాజా నాలో ఏం లోపం ఉందో నాకైతే ఏమీ తెలీదు, అందరిలాగానే నేను ఉన్నాను, నాలో ఏం పొరపాటు లేదు, మరి నా మొహం చూస్తే ఇలా అవుతుందని వాళ్ళే భ్రమపడుతున్నారు, అన్యాయంగా నా మీద నిందలు వేస్తున్నారు, నాలో ఏ ఏ లోపము లేదు అని చెప్పేసి అతను నన్ను ఏమీ అనొద్దు, నన్ను ఇక్కడ నుంచి వెళ్ళనివ్వద్దు అని రాజుగారిని వేడుకుంటాడు. అయితే అప్పుడు ఆ రాజుగారు అంటారు, సరే వాళ్ళందరూ చెప్పేది నిజమో కాదో నేను కూడా తెలుసుకోవాలి కదా, నిన్ను నేను పరీక్షిస్తాను, నువ్వు నా దగ్గర ఒక రెండు రోజులు నువ్వు నా దగ్గర నా దగ్గరే ఉండు, నా దగ్గరే పడుకో, అప్పుడు పొద్దు ఉదయాన్నే లేచి నేను నీ మొహం చూస్తాను, ఏం జరుగుతుందో చూద్దాము, ఈ ప్రజలందరూ భ్రమపడుతున్నారని చెప్తున్నావు కదా, ఇదేంటో నేను కూడా పరీక్షించాలి అని ఆ రాజుగారు అంటారు. అప్పుడు ఆ వ్యక్తిని సరే అని తన గదిలోనే పడుకోబెట్టుకొని పరీక్షిద్దామని చెప్పేసి తన గదిలోనే పడుకోబెట్టుకుంటాడు. ఆ రోజున రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత ఉదయాన్నే లేచి అతని మొహమే చూస్తాడు, అతన్నే పలకరిస్తాడు. పలకరించిన తర్వాత తన కాలకృత్యాలు తీర్చుకుని తన పనులన్నీ ముగించుకున్న తర్వాత భోజనానికని భోజనం దగ్గర కూర్చుంటాడు రాజుగారు. అలా భోజనం దగ్గర కూర్చోగానే కబురు వస్తుంది, మంత్రి గారు ఒక కబురు తీసుకొస్తాడు, మహారాజా మన మన రాజ్యం మీద వేరే దేశస్తులు వచ్చి దండయాత్రకు వస్తున్నారు, యుద్ధం మొదలవుతుంది, మీరు తొందరగా బయలుదేరాలి అని చెప్పేసి మంత్రి గారు వచ్చి రాజుగారికి చెప్తాడు. వెంటనే అన్నం నోట్లో పెట్టుకుందామని అని అనుకునే క్షణంలో అతను అక్కడి నుంచి లే రాజుగారు అక్కడి నుంచి లేచి యుద్ధానికి సిద్ధం చేయండి అని బయలుదేరి వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. ఆ రోజు మొత్తం కూడా ఆ యుద్ధంలోనే ఉంటారు. కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా ఆ రోజున అతనికి రాజుగారికి సమయం అనేది దొరకదు, యుద్ధంలోనే సరిపోతుంది. అయితే అప్పుడు ఆ రాజుగారు అనుకుంటాడు, ఏంటి ఈ రోజున నేను ఇతని మొహం చూశాను, ప్రతిరోజు నేను చక్కగా అన్నీ భోజనం చేసి చక్కగా అన్ని పనులు చేసుకునేవాడిని, ఈ రోజు కనీసం మంచినీళ్ళు కూడా నేను తాగలేకపోయాను, యుద్ధంలో పడిపోయాను, ఇదేంటి ఇతని మొహం చూడడం వల్ల ఇది నిజమేనా అనిపించి రాజుగారికి కూడా అతని మీద అనుమానం వస్తుంది. ఆ అనుమానం వచ్చి సరే నెక్స్ట్ డే ఇతనికి ఇతని వల్లే కదా ఇలా జరిగింది, అయితే ఇతన్ని మరణశిక్ష విధించాలని చెప్పేసి అనుకుంటాడు. అనుకుని తెల్లారి ఉదయాన్నే ఉదయాన్నే లేవగానే అతని మొహం మళ్ళీ చూస్తాడు. చూడగానే అతన్ని అంటాడు, నీ వల్ల నిన్న నేను ఒక్క ముద్ద కాదు కదా ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా నేను తాగలేకపోయాను, ప్రతిరోజు నేను చక్కగా భోజనం చేసేవాడిని, నీ మొహం చూస్తే ఈ రోజున నేను ఏమీ తినలేకపోయాను, కాబట్టి నీకు మరణశిక్ష విధిస్తున్నానని చెప్పేసి ఆ రాజుగారు ఆ వ్యక్తికి చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, మహారాజా మీరు మరణశిక్ష విధిస్తున్నారు కదా నాకు, కనీసం నా మొహం చూస్తే మీరు భోజనం మాత్రమే మీరు చేయలేకపోయారు, కానీ నేను మీ మొహం చూడడం వల్ల నాకు ఈరోజు మరణశిక్షే విధించారు అంటే మీ మొహంలో ఎంత అపశకునం ఉందనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నాకు ఇన్ని రోజులు కూడా నాకు ఎప్పుడు కూడా చావు దగ్గరికి వెళ్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈరోజు మీతో పాటు మీ గదిలో పడుకుని ఉదయాన్నే లేచి నేను మీ మొహం చూశాను. నాకు ఈరోజు మరణమే శరణం అయిపోయింది. కాబట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మరి నేను మీ మొహం చూశాను కదా, మరి నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి రాజుగారిని ప్రశ్నిస్తాడు. చూసారా, ఈ ప్రతిరోజు అతను ఆనందంగా బయట తిరిగేవాడు. ఎవరు ఎన్ని అన్నా ఎవరు ఎన్ని చేసినా అన్నం దొరకపోయిన లేదు ఇది అదని అతని మీద అనుమానించి అతన్ని ప్రతి ఒక్కరూ తిట్టినా కూడా భరించాడు. కానీ ఎప్పుడైతే రాజుగారి దగ్గర వచ్చి పడుకున్నాడో ఆ రా ఆ రోజున రాజుగారి మొహం చూడగానే ఆ చావే శరణమైందని బాధపడుతూ ఉన్నాడు. చూసారా, మనం అంతా అనుకునేవన్నీ ఇవన్నీ మన పిచ్చి మాటలు, మన అనుమానాలు, మనం ఒక ఎదటి వాళ్ళ మీద నిందలు వేసేస్తూ ఉంటాము. ఇప్పుడు మరి రాజుగారిని అలా ప్రశ్నించినప్పుడు రాజుగారు ఏం సమాధానం చెప్తాడు? రాజుగారికి ప్రతిరోజు లేని ఇలాంటి ప్రశ్న ఈ రోజు ఎదురైంది అని అంటే మరి రాజుగారు ఒప్పుకుంటారా? నీ నా మొహం చూడడం వల్లే నువ్వు చనిపోతున్నావు అని అని అంటే రాజుగారు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అది ఏంటి అని అంటే ఇవన్నీ మనం పెట్టుకున్న అనుమానాలే, మనంతట మనమే కల్పించుకున్నవి. అక్కడ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, మన అజాగ్రత్త వల్ల కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కావచ్చు, చెడు అనేది జరుగుతుంది. అది జీవితంలో మానవ సహజం. ఏదో ఒక పొరపాట్లు జరుగుతాయి, అలాగే కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఏదైనా జరగచ్చు. ఈ రోజు ఇంట్లోనే ఉండి మనం నాలుగు గోడల మధ్య తలుపులేసుకుని ఉన్నా కూడా మనకు జరిగే టైం వస్తే ఏదైనా జరగచ్చు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎదటి వాళ్ళ మీద నీ మొహం చూస్తే ఇలా జరిగింది నాకు, నీ మొహంలో దరిద్రం ఉంది, నీ మొహం చూడకూడదు అని ఎదటివారిని ఎప్పుడు కూడా నిందలు వేయకూడదు. అసలు మనం చేసే తప్పు కంటే కూడా ఇంకా మహా ఎక్కువ పెద్ద తప్పు అయినట్టు అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎదటివారిని నీ మొహం చూస్తే ఇలా జరుగుతుంది, నువ్వు ఎదురొస్తే ఇలా జరిగిందని అని ముఖ్యంగా పెద్దవాళ్ళనే ఎక్కువగా అంటూ ఉంటారు. ఎక్కువగా అనేది ఏంటంటే కోడళ్ళు ఎక్కువగా అత్తగారులు అంటూ ఉంటారు. మా అత్తగారి మొహం చూశాను ఈవేళ, అందుకే నాకు ఇలా జరిగింది అని గబుక్కున అనేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. గబుక్కున ఒక్కొక్కసారి మన ఇంట్లో మన భర్త మొహం చూడొచ్చు, మన పిల్లల మొహం చూస్తాం. అలా బయటికి వెళ్ళగానే ఏదో ఒకటి జరగచ్చు. అందుకని అలా అని మన పిల్లల్ని మన భర్తని తిడతామా? తిట్టం కదా. కాబట్టి ఎప్పుడైనా సరే లోకుగా ఉన్నాం కదా, ఏదో ఒకటి అనేద్దాంలే అని ఎదటి వాళ్ళని మీద నిందలు వేసేసి నీ ముఖం దరిద్రమైన ముఖం, నిన్ను చూడడం వల్ల ఇలా జరిగిందని పొరపాటుగా కూడా ఎప్పుడు కూడా ఎవరిని అనకూడదు. కాబట్టి అది జరగాల్సిన సమయం వచ్చినప్పుడు ఏది ఎలా జరగాలో అలా జరుగుతుందని భగవంతుడి మీద భారం వేసుకొని నమస్కారం చేసుకోవాలి తప్ప ఇలా ఎవరిని ఎదుటి వారిని నిందించకూడదు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ కలుద్దాం.